మాట్లాడు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు, మాట్లాడు. దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకేం భయం లేదు, నా ప్రభు నన్ను కాపాడుతాడని చెప్పు మంచిగా.
నా దేవుడు నా పక్షాన నన్ను కాపాడుతాడని నాకు నమ్మకం. ఆ నమ్మకం నాకుంది. నమ్మి ప్రార్ధన చేయాలి. ఆ యేసయ్య నువ్వు నమ్మకం కలిగి బతకమన్నాడు. నేను అలాగ బతుకుతున్నా.
ఓకే.
ఆ దేవుడు నన్ను ఏమన్నా చేయని, ఆయన చేతిలో వదిలిపెట్టేసి
ఎన్నో ప్రమాదాల నుంచి కాపాడిండు దేవుడు.
ఎన్నో ప్రమాదాల నుంచి కాపాడిండు. ఇది కూడా నాకు కాపాడుతాడని నాకు నమ్మకం ఉంది. ఆ దేవుని స్తోత్రం.
ఓకే, చిన్న ప్రార్థన చేయి.
యేసయ్యా నీ స్తోత్రములయ్యా, నీ పాదాలకు వందనాలయ్యా. తండ్రి రక్షకుడా, నేను ఇదిగో నాయన అగాధంలో ఉన్నాను తండ్రి, అపాయములో ఉన్నాను తండ్రి. అది నాయన నీ చేతికి అప్పచెప్తున్నాను. నీవే ఆ డాక్టర్ గారి చేతిలో ఉండి ఆ డాక్టర్ గారికి చెయ్యికి నీ చెయ్యి అందించి అయ్యా ఆపరేషన్లో నీవే ఉండి ఆపరేషన్ చేయమని అన్ని విషయంలో తోడుగా ఉండి నడిపించమని నీ కృప దయ కరుణ కటాక్షం వచ్చి అయ్యా నీ బంగారు హస్తంతో దీవించమని అయ్యా ఏమి నాకు కష్టం లేకుండా ఏమి అపాయం లేకుండా అయ్యా మంచిగా నడిపించమని రక్షకుడైన యేసయ్య పాదాల కాడ అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.
ఓకే, ఏంగా నీకేం కదా, రోజు నిన్న పద్దాక బయట ప్రార్థన చేసింది నీకోసం. రాత్రి చేసినా పొద్దున్న చేసినా ఏమీ కాదు. అది ధైర్యంగా ఉండు. ఓకే మరి, ఉంటా, బాయ్. బాయ్. రైట్.